హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. ఇది వచ్చేసి పన్నీర్ పలావ్ అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పద్ధతులు అయితే చూపిస్తాను. సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేయండి, కంపల్సరీ ఇంట్లో అయితే అందరు ఫిదా అయిపోతారండి. అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే పన్నీర్ తీసుకున్నానండి. నేను వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ తీసుకొని అంత క్యూబ్స్ లాగైతే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మనం ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. అలాగే బాస్మతి రైస్ కూడా తీసుకున్నానండి. నేను వచ్చేసి టూ గ్లాసెస్ తీసుకున్నానండి. ఇది కూడా దాదాపు వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంది రైస్ కూడా. టూ గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నానండి. పావు కిలో అంటే కొద్దిగా ఎక్కువగానే ఉందండి రైస్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి రైస్ కడిగి పెట్టేసుకున్నాను ముందే, ఒక టెన్ మినిట్స్ ముందే రైస్ కడిగి పెట్టేసుకున్నాను. పన్నీర్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఈజీగా చేసే మెథడ్ వచ్చేసి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసేసానండి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే కారం, ఉప్పు వేసేసి కొంచెం వేడవ్వాలండి. పసుపు, ఉప్పు, కారం అనేది వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ పీసెస్ అన్నీ ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలండి. పన్నీర్ పీ పీసెస్ అనేది ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి ప పలావులు అనేది టేస్ట్ బాగుంటుందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి పన్నీర్ అనేది. మనం సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి మెయిన్ అదండి. పన్నీర్ వచ్చేసి మనకి మన గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై కాదు. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలండి సిమ్లో. చూడండి బాగా వేగుతున్నాయి పన్నీరు. ఇలా కలిపామంటే అసలు అంటుకోలేదు చూడండి కుక్కర్కి. ఇలా అంటుకోకుండా మనం అనేది ఫ్రై చేసేసుకోవాలి కలుపుతూ ఉండి. చూడండి పన్నీర్ ముక్కలు అయితే ఆల్మోస్ట్ వేగాయండి. ఇంకా బాగా ఇలా వేగితే సరిపోతుంది మనకు బిర్యానీకి వచ్చేసి. నేను పన్నీర్ పీసెస్ అన్నిటిని అయితే ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. మనం అప్పుడు ఉడికించిన కూడా పలావులో వేసి విరిగిపోకుండా ఉంటుందండి పన్నీర్ అనేది. చూడండి అన్నీ ఎంత బాగున్నాయో. ఇలా ఒట్టివైనా పిల్లలకి ఇచ్చామంటే కానీ ఒట్టిదైనా తినేస్తారు, ఎందుకంటే ఇందులోనే ఉప్పు కారం వేసాం కదండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. పన్నీర్ అంతా పక్కన పెట్టేసిన తర్వాత అదే ఆయిల్లో కొంచెం జీడిపప్పు వేసేసి ఫ్రై చేసేసానండి. బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి కూడా మన కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టేసి. చూడండి కాజు కూడా బాగా వేగాయి కదా. ఇవి వచ్చేసి అవే ప్లేట్లు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇదే మళ్ళీ కుక్కర్లో వచ్చేసి మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. అలాగే టూ టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసేసానండి. ఇది ఆప్షన్ అండి, నెయ్యి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ పలావ్ కానీ బిర్యానీ కానీ ఏదైనా చేసామంటే నెయ్యి వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఆయిల్ నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా అండి. అదే చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అన్నీ వేసేసి ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసేసాను. వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి, పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి చీలికలు వేసాను. అలాగే ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు వేసామంటే కనుక ఫ్లేవర్ బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసాం కదా. తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసానండి, ఒక హాఫ్ కప్ దాకా చిన్న కప్పుతో. టమాటాలు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత టమాటాలు కూడా బాగా మగ్గాయి. తర్వాత మనకు వచ్చేసి స్పైసీని బట్టేసి ఉప్పు, కారం, అలాగే పసుపు వేసేసానండి టేస్ట్ని బట్టి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం అంతా ఫ్రై చేసిన తర్వాత నేనైతే బిర్యానీ బిర్యానీ పొడి కూడా వేసానండి. బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసాను ఒక టూ టేబుల్ స్పూన్. అది వీడియో స్లిప్ అయిందండి. టూ టేబుల్ స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా కూడా వేసేసి బాగా కలిపేసుకున్నాను. ఏ ఫ్లేవర్ అయినా ఓకే అండి. బిర్యానీ మసాలా వచ్చేసి నేను ఇందాక కొలత చూపించాను కదండి, ఆ గ్లాస్ అయితే టూ గ్లాసెస్ రైస్ వేసి నానబెట్టుకున్నాను కదా, ఆ గ్లాస్తో వచ్చేసి త్రీ గ్లాసెస్ వాటర్ వేసేసాను నేను. కుక్కర్ కాబట్టి నార్మల్గా ఉడికిస్తుంటే కన్నా ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇలా బాగా బాగా ఉడకనివ్వాలండి. మనకి వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి, అప్పుడే మనకి బిర్యానీ పలావ్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి బాగా ఉడుకుతున్నప్పుడు పుదీనా కొత్తిమీర, గుప్పడు పుదీనా గుప్పడు కొత్తిమీర అయితే వేసేసాను. అది కూడా బాగా ఉడికిన తర్వాత కడిగి పెట్టుకున్నాం కదండి మనం బాస్మతి రైస్ వేసేసి ఒక్కసారి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కొంచెం ఉడుకుబట్టే టైంలో మనం వేయించి పెట్టుకున్నాం కదండి పన్నీరు అలాగే కాజు రెండింటిని వేసి ఒక్కసారి అలా కలిపేసుకోవాలండి. మనకి బాగా కలిపిన తర్వాత ఇప్పుడే మనకి సాల్ట్ సరిపోతుందా లేదా టేస్ట్కి సరిపడి ఇప్పుడు చెక్ చేసుకుంటే కానీ సరిపోతుందండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది సాల్ట్ అనేది. నేను కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, బిరి పలావ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఒక విజిల్ వచ్చేసింది. విజిల్ ఆ పైన వెంటనే మూత తీయకూడదండి. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత మూత తీస్తే మనకు రైస్ అనేది కుక్కర్కి అంటుకోకుండా ఇలా ఫ్రీగా వచ్చేస్తుందండి. అస్సలు ఎక్కడ కానీ మెతుకు కూడా అతుక్కోకుండా వచ్చిందండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇంకా కొంచెం అలాగే వేసిన తర్వాత కిందిది పైకి, పైది కిందికి బాగా కలుపుకోవాలండి పలావ్ అనేది. అప్పుడు మనకు రైస్ అనేది బాగా కలుస్తుంది. పన్నీర్ పీసెస్ అన్నిటికీ ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేసామంటే కానీ రైస్ అనేది ఇంకా పొడి పొడిగా విచ్చుకుంటుందండి. చూడండి పొడి పొడిలాడుతూ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, అస్సలు స్మెల్తోనే చెప్పేయచ్చండి, అంత బాగుంది. ఓకేనండి, ప్లేట్లో పెట్టి సర్వ్ చేసేస్తున్నాను నేను. అంతేనండి, టేస్టీ టేస్టీ పన్నీర్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. దీంతో రైతా అయితే తిన్నామంటే పెరుగు పచ్చడితో సూపర్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాగో కార్తీక మాసం కదండి, వెజ్జే కదా, అందుకనేసి ఇలాంటి ట్రై చేయండి, కంపల్సరీ నచ్చుతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.